हाय फ्रेंड्स, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే ఈ పొట్టేలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి అడగొచ్చు. సో ఇక్కడ కనిపించే పొట్టేలన్నీ పెద్దగానే కనిపిస్తున్నాయి. వాటి లైవ్ వెయిట్ ఎంత ఉంది, ఎలా ఉంది అనేది అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. అలాగే ఈ ఫామ్లో పూర్తిగా టీఎంఆర్ మీద పొట్టేలు అనేటివి పెంచుతున్నారు. వీలైతే ఒకరోజు చూసుకుందాం మనం ఈ ఫామ్ని కూడా విజిట్ చేయడానికి. సో పొట్టేలు అయితే పెద్దగానే ఉన్నాయి. సో ఇవన్నీ అమ్మాలనుకుంటున్నారు. సో ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి జీవాలు అమ్మకానికి ఉంటే ఫోన్ అడ్డానికి పట్టుకునేసి ఒక రెండు నిమిషాల వీడియో అనేది తీసి పంపించి మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు, ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, ఎన్ని పొట్టేళ్ళు ఉన్నాయి, వాటి బరువు ఎంత, వాటి ధర ఎంత, ఈ రకంగా మీరు రాసి పంపించినప్పుడు మీ వీడియోస్ అనేవి అప్లోడ్ చేసుకోవడం జరుగుతుంది. చాలా వీడియోస్ మీరు పంపించున్నారు. నేను మళ్ళా మళ్ళీ నాకుండే పనికి దానికి నేను మళ్ళీ మళ్ళీ మీకు మెసేజ్లు చేయలేను. ఒకేసారి మీరు మెసేజ్లు చేసేస్తే మీ వీడియోస్ అప్లోడ్ చేయడం జరుగుతుంది అనమాట. లేదంటే అప్లోడ్ చేయడం కష్టమైపోతుంది. ఇక్కడ వచ్చేసి మొత్తం మనకి మొత్తానికి మనకు నలభై ఐదు పొట్టెలు ఉన్నాయండి. పెద్ద సైజ్ పొట్టెలు ఉన్నాయి. లైవ్ వెయిట్ ముప్పై నుంచి యాభై ఐదు కేజీల దాకా ఒక్కొక్క పొట్టెలు ఉంది అనేసి బ్రదర్ తెలియజేస్తున్నారు. థర్టీ నుంచి ఫిఫ్టీ ఫైవ్ కేజీస్ దాకా. సో అది ఒక్కటే రకంగా లేవు కాబట్టి మీరు బేరం అనేది అక్కడికి వెళ్ళి మాట్లాడుకోవచ్చు. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ ఏలూరు డిస్టిక్ కోవాలి విలేజ్ నుంచి ఉంది. ఏలూరు నుంచి కోవాలికి ఒక తొమ్మిది కిలోమీటర్లు ఉంటుంది అనేసి బ్రదర్ తెలియజేస్తున్నారు. కట్టా శ్రీనివాసరావు గారండి బ్రదర్ పేరు వచ్చేసి. మొత్తం నలభై ఐదు ఉన్నాయి. ముప్పై నుంచి యాభై ఐదు కేజీల బరువుతోటి ఒక్కొక్క పొట్టేలు ఉంది అనేసి చెప్తున్నారు. సో ఇవి ఇరవై ఐదు కేజీలు తేడా ఉంది కాబట్టి అంటే నలభై రెండు కేజీల దాకా ఒక్కొక్క పొట్టేలు అనేది బరువు ఉంది. సో ధర విషయానికి వస్తే ఇక్కడ మనకు చెప్పలేదు. సో మీరు కాల్ చేస్తే ఆయన మీకు ధర చెప్పే అవకాశం ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి. ఒక మంచి బేరానికి మీకు రావచ్చండి. Thank.